జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యములు 63, 64. చెప్పి చూపించరానిది ఎప్పాయల్లదిగో చూడుమని నే నీకున్ చెప్పి చూపిస్తి మరువకు ఎప్పటికిది నమ్మి లేని ఎరుకను విడరా. ఉన్నది గదనే చెప్పినదన్నా దానుండజూచి తలగుము మృషయౌ. నిన్నంటియున్న సంపదలన్నీయుగొని నీవు వచ్చినట్లు మృషగుచున్.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 63, 64 కంద పద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. బయలు లక్షణాన్ని శిష్యునకు దృఢీకరణ చేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, చెప్పి చూపించరానిది ఎప్పా ఎల్లదిగో చూడుమని నే నీకుని చెప్పి చూపిస్తే మరువకు ఎప్పటికిది నమ్మి లేని ఎరుకను విడరా. లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, ఈ జ్ఞాత జ్ఞాన జ్ఞేయములుగా ఏదైతే నిన్ను భ్రాంతి చెందిస్తూ ఉన్నదో దానిని విడిచిపెట్టు నాయన. ఎందుకు విడిచిపెట్టమంటున్నానంటే నిన్ను లేనివాడిగా చేసి నీకు దృఢత్వాన్ని అందించాను. నీవు ఎక్కడ లేవో అది ఉన్నది ఉన్నట్లుగా తెలియజేశాను. అందుకే చెప్తున్నాను, చెప్పి చూపించరానిది, చెప్పుటకు వీలు కానిది, ఇలాంటిది అలాంటిది అని వర్ణించుటకు వీలు కానటువంటిది, చూపించుటకు సాధ్యం కానటువంటిది. ఎందుకని చెప్పినప్పుడు అది ఏమో ఉన్నది, చెప్పేటువంటిది ఎరుకే, మూలము లేని గుర్తెరిగే శరీరమే అది. చూపిస్తే చూస్తే అది ఏమై ఉన్నది, ఎరుకే అయి ఉన్నది. కానీ అప్ప అల్లదిగో చూడుమని నే నీకు చెప్పి చూపిస్తే మరువకు, ఎప్పటికీ మరువకు శిష్య. ఏమన్నాను నాయనా, అల్లదిగో. ఎంత దగ్గరగా గురువుగారు సంజ్ఞతో పరిపూర్ణాన్ని దర్శింపచేస్తున్నారంటే, అప్పా తండ్రి అదిగో నాయన, ఇదో చూడు నాయన అన్నట్లుగా.
అరచేతిలో ఉసిరికను చూపిన చందముగా, ముంజేతికి ఉన్న కంకణాన్ని చూపిన చందముగా, అతి సమీపములో అందుకునేటట్లుగా, తెర తొలగినట్లుగా, దర్వాజా తీసినట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా నిన్ననే తెర తొలగించాను శిష్య. అదో చూడు నాయన, అల్లదిగో చూడుమని నేను శిష్య నీకు చెప్పి చూపిస్తే, చెప్పి చూపించరానటువంటి దానిని చెప్పి చూపించాను. ఎలా చెప్పాను నేను నీకు? ఎలా చూపించాను? ఎలా చెప్పానంటే ఈ షోడశి ఎలా లేదో కల దృష్టాంతంతో చెప్పాను. కలలో తోచిన రూపము వలె ఇది ఈ మూలము లేని గుర్తు ఏదైతే ఉన్నదో ఆ శరీరము ఏనాటికి లేనిదని దృఢం చేస్తూ అగ్ని కర్పూర సంయోగాన్ని నీకు చెప్పి చూపాను. తదుపరి ఇది ఎప్పుడైతే కల దృష్టాంతముతో మూలము లేని గుర్తెరిగే శరీరము లేకపోయినదో ఇక ఉన్నది ఏమీ లేనటువంటిది, శాశ్వతమైనటువంటిది. అలా చెప్పాను నీకు, అలా చూపించాను. మరువకు, ఈ సంజ్ఞ మరువకు. ఎందుకని నువ్వు దర్శించావు శిష్య. ఎప్పటికిది నమ్మి ఎప్పటికీ చచ్చు వరకు, నిద్ర వచ్చు వరకు నమ్మవలసినటువంటి గురువాక్యం శిష్య ఇది. ఎప్పటికీ నమ్మవలసినటువంటిది, దృఢం చేసుకోవలసినది. లెస్సగా విచారించావు నీవు, నా బోధను లెస్సగా గైకొన్నావు. అందుకే నీపై కరుణతో నేను నీకు చెప్పి చూపించాను. కానీ అది చెప్పి చూపించుటకు అలవి కానటువంటి దానిని నీకు చెప్పి చూపించాను. ఎప్పటికీ ఇది నమ్మి లేని ఎరుకను విడరా, ఇక విడిచేందుకు నువ్వెక్కడున్నావు శిష్య? ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూశావో, సింహాన్ని కలలో గనిన ఏనుగు చందముగా లేనివాడవయ్యావు నాయన. అది మార్పులు చెందలేదు. మార్పుకు లోనయ్యేటువంటి నీవు మార్పు చెందన దానిని కానీ ఆ తీర్పుతో నీవు లేనివాడవయ్యావు అని తెలియజేశారు. తర్వాత 64వ కంద పద్యంలో ఉన్నది కదా నే చెప్పినదన్నా దాన్నుండ చూసి తలగుము మృషయవు నిన్నంటియున్న సంపదలన్నీయుగుని నీవు వచ్చినట్లు మృషగుచున్. నీవు ఎలా వచ్చావో అలానే పోతావు శిష్య. నీవెలా వచ్చావు? మూలము లేకనే అరుదిచ్చావు. ఎలా పోతావు? లేకనే పోతావు. వచ్చినది లేకనే, పోయేటువంటిది లేకనే. ఉన్నది కదా శిష్య, నేను గత కందపద్యంలోనే చెప్పాను, ఉన్నది కదా నే చెప్పినది. ఉండ చూశావు కదా, బయలుని ఉండ చూశావు కదా శిష్య. దర్వాజా తొలగించిన పిమ్మట, ఆ తెర తొలగిన పిమ్మట, ఆ బట్ట తెర ఏదైతే ఉన్నదో అది తొలగిన పిమ్మట ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూశావు కదా. ఉన్నది కదా నే చెప్పినది. అన్నా నాయనా, దాన్నుండ చూసి, నే చెప్పినది ఉన్నది కదా, దాన్ని ఉండ చూశావు కదా, ఉండ చూచి తలగుము అంటే లేనివాడవయ్యావు. ఇక లేకుండు, లేక ఉండు. ఇంకా అంటే ఎలా ఉంటావిక? కాలిన నులుక చందముగా చూసేందుకే ఉంటావు, లేని ఎరుకవై ఉంటావు. చూసేవారికి ఉన్నట్లుగా ఉంటావే గాని నీకు నీవు లేని వాడవయ్యావు శిష్య. తలగుము, ఆ విధంగా ఉండు, లేకుండుము. మృషయవు నిన్నంటియున్న సంపద, నిన్ను ఇప్పటి వరకు అంటి ఉన్నది, అంటి పెట్టుకుని ఉన్నది ఇంద్రియతతి సమేతమై నీ యొక్క పుణ్య పాప కర్మములన్నీ కూడా నిన్ను అంటి ఉన్నాయి. ఈ తాపములన్నీ నిన్నంటి ఉన్నాయి, షడూర్ములు నిన్నంటి ఉన్నాయి. ఇదంతా నీ సంపదగా మురిశావు. అవన్నీ నిన్నంటియున్న సంపదలన్నీ కొని అవన్నీ వెంట వచ్చాయి, అవి నాతోనే ఉంటాయి అనేటువంటి భ్రాంతిలో ఉన్నావు. అయితే అందుకే అంటున్నారు కృష్ణప్రభువులు, నీవు వచ్చినట్లు మృషగుచున్. నీవు ఎలా వచ్చావు? లేకనే వచ్చావు. నీతో పాటు వచ్చినటువంటి సంపదలన్నీ ఏమయ్యాయి? లేనివి అయ్యాయి. ఎలా వచ్చావో అలానే మృషయ్యావు అని చెప్పి కృష్ణప్రభు దేశికేంద్ర వారు మనకు తెలియజేశారు. జై గురుదేవా.